పిల్లరా, మరి ఈరోజు 14వ తారీఖు మే 14 దేవుని నామానికి మహిమ కొన్నట్లుగా ఈరోజు ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సామెతల గ్రంథంలో నుంచి 23వ అధ్యాయము మరి 13వ వచనాన్ని దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుందాం. స్తోత్రం కలుగుగాక. సామెతల గ్రంథము 23వ అధ్యాయము 13వ వచనం. నీ బాలులను శిక్షించిన మానుకొనకము, బెత్తముతో వాని కొట్టిన యెడల వాడు చావకుండును. నీ బాలులను శిక్షించుట మానుకొనకము, బెత్తంతో వాని కొట్టిన యెడల వాడు చావకుండును. చూడండి, పిల్లల గురించి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. పిల్లల్ని శిక్షించే విషయంలో మానుకోవద్దంట. అంటే పిల్లల్ని గద్దించే విషయంలో మానుకోవద్దంట. బిడ్డల్ని సరిచేసే విషయంలో మానుకోవద్దు. శిక్షించడం అంటే ఏంటండి? మరి ఏదైనా పొరపాటు చేస్తే, తప్పు చేస్తే గద్దించడం, లేకపోతే చిన్నపాటి దెబ్బలు కొట్టడం, వాడిని సరిచేయటం, ఇదే కదా శిక్ష. వాక్యం సెలవిస్తోంది. దాన్ని అంట బాలులను శిక్షించడం మానుకోవద్దు, బెత్తముతో అని కొట్టిన యెడల వాడు చావకూడదు అని రాయబడి. వాడు చచ్చిపోయేటట్టు కాదు, బెత్తంతో ముందు వాడు సరి చేస్తే మంచిది. వాడు బెత్తంతో సరి చేయకపోతే ఏమవుతుందంటే వాడు చావకుండా అనే మాట ఏంటనంటే, నువ్వు ఓ కర్ర తీసుకుని కొట్టి వాడిని చంపని కాదండి, బెత్తంతో కొట్టి బుద్ధి చెప్పాలి అంతవరకే. మరి ఘాటు మాటలు, ఘాటు దెబ్బలు, ఇష్టానుసారమైనటువంటి గాయాలు చేసే దెబ్బలు కొట్టమని వాక్యం ఎప్పుడు సెలవు ఇవ్వట్లేదు. ఏం చెప్తుందంటే జస్ట్ కొంచెం భయం ఉండేటట్లుగా నీ పిల్లలు నీ మాటకు లోబడేటట్లు చేయమని వాక్యం సెలవిస్తుంది. ఉదయకాల సమయంలో పిల్లరా, నీ బాలు శిక్షించడం మానుకొనకము, బెత్తంతో వాడిని కొట్టిన వాడు చావకుండానంటే చిన్నపాటి గద్దింపులు హెచ్చరికతో వాడు చేస్తే వాడు ఏం చేస్తాడంటే నేను నీకు భయపడిపోయి నేను గౌరవించి లోకంలో కలిసి చావకుండా ఉంటాడని అర్థం. అంటే కొడితే చావటం కాదు ఇక్కడ, లోకంలో కలిసి చచ్చిపోకుండా బ్రతికి నీతోనే ఉంటాడు అని చెప్పేసి ఉద్దేశం అనమాట. స్తోత్రం, హల్లెలూయా. సామెతల గ్రంథము 29వ అధ్యాయం 15వ వచనంలో ఏమని రాయబడతా ఉందంటే, బెత్తమును గద్దింపును జ్ఞానము కలుగు చేయును. బెత్తము గద్దింపు అంటే ఏం చేస్తాడంటే, గద్దింపు అంటే జ్ఞానం కలగజేస్తాడు. వినేవాడికి, ఉపదేశం వినేవాడికి, చెప్పేవాడు వినేవాడికి చెబితే ఎందుకు తిట్టారు నన్ను, ఎందుకు అరిచారు అని చెప్పేసి అని రెండోసారి వాడు ఆ పని చేయడానికి భయపడతా ఉంటాడు, ఆలోచిస్తూ ఉంటాడు. అందువల్ల వాక్యం ఏం చెప్తుందంటే, బెత్తమును గద్దింపును జ్ఞానము కలుగు చేయును. అదుపులేని బాలుడు తన తల్లికి అవమానము తెచ్చును. అదుపులేని బాలుడు అంట. అంటే వాడు అడ్డు అదుపు ఉండదు. ఇంకా వాడు పుట్టిన కాడి నుంచే అడ్డు అదుపు ఉండదు. ఇంకా చిన్నప్పటి నుంచి వాడికి అడ్డు అదుపు ఉండదు. వాడు ఏం చేయాలంటే అది చేస్తూ ఉంటాడు, ఎటు పోవాలంటే అది పోతూ ఉంటాడు, మరి ఏ రీతిగా నడవాలంటే ఆ రీతిగా నడుస్తూ ఉంటాడు. అందువల్ల వాడికి చెప్పేవాడు అడ్లు చెప్పేవాడు ఎవడు ఉండడు. నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ వాళ్ళ నా నా ప్రియ స్నేహితుడి యొక్క బంధువుల అబ్బాయి, అంటే వారి వదిన గారి అబ్బాయి ఉన్నాడండి. వారి వదిన గారి అబ్బాయి వాడు చిన్నప్పుడు మరి వాళ్ళ ఇంట్లో ఒకడే మగపిల్ల, అంటే వాళ్ళ మామగారి పిల్లలు ఎవరు కూడా లేరు, దుబాయ్లో ఉంటే వారి వదిన గారు భర్త చనిపోతే పిల్లలు ఆ కుమారుడిని వాళ్ళ తాతగారు అంటే నా స్నేహితుడి యొక్క మామగారు చాలా అద్భుతంగా ఆశ్చర్యంగా మరి ఎంతో ప్రేమతో పెంచుతూ ఉన్నాడంట. ఇంకా ఎంత ప్రేమతో పెంచుతున్నారంటే వాడిని మామూలుగా కాదు అసలు. ఎంత వాడు అడిగిందంటే అడిగితే, వాడు అడిగితే పెద్ద కారు, ఇన్నోవా కారు ఇవ్వటం, వాడికి ATM card, credit card, debit cards అన్నీ వచ్చేసాయి. ఇక కాలక్రమంలో వాడు ఏం చేశాడంటే బెట్టింగ్లు పాల్పడ్డాడు. వాడు వయసు ఎంత తెలుసండి, 14-15 సంవత్సరాలు. అంటే వాడు 10వ తరగతి కూడా పూర్తి చేయలే. ఇంకా 10వ తరగతి కూడా పూర్తి చేయకముందు వాడు ఏం చేస్తాడంటే, మీకు తెలియదు, నేను ఆశ్చర్యంగా చూసిందంటే, వాడు బెట్టింగ్లకు వాటికి పాల్పడి సుమారుగా 30 లక్షల పైగా అప్పు చేశాడు. వాడి వయసు 14-15 లోపు, అంటే 10వ తరగతి పూర్తి చేయలే. 10వ తరగతి పూర్తి చేయలే అంటే వాడు ఎక్కడికి వెళ్ళినా కూడా వాడికి అప్పిస్తే అప్పటికి ఇచ్చేవారు. ఎందుకు ఇచ్చేవారు అని అంటే, మరి వాడి స్టేటస్ అలా ఉంది. వాళ్ళ తాత వాడికి ఇన్నోవా కారు ఇస్తాడు, ఎటు పోయినా వాడు కారే, వాడు కారు దిగేది లేదు. ట్రాన్సాక్షన్స్ అన్నీ వాళ్ళ చేతిలో ఉండేవి. అంటే నమ్మకంగా వాళ్ళ తాత అరే పలానా వాడికి 1,00,000 రూపాయలు ఇచ్చిరా, పలానా వాడికి 2 లక్షలు ఇచ్చిరా, పలానా వాడికి డబ్బులు ఇవ్వనంటే ఈ వచ్చేవాళ్ళందరూ వస్తామంటే ఈ తాతగారు ఏం చెప్పేవాడంటే, మా మనవడు ఇస్తాడండి వాడి దగ్గరికి తీసుకున్నానేవాడు. అంటే వీడి స్టేటస్ పెరిగిపోయింది, వీడి చేతిలో డబ్బులు తిరుగుతూ ఉన్నాయి, ఇంకా అన్నీ మెయింటైన్ చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఎవరు లేరు కదా, చిన్నపిల్లడు, మరి నా మనవడు అని వారికి కొన్ని నేర్పిద్దామని ఉద్దేశం ఆయన ఇస్తే వీడు ఏం చేస్తాడు, దాన్ని మిస్యూజ్ చేసుకోవడం ప్రారంభించాడు. దానివల్ల ఏమైపోయిందంటే చాలా నష్టపోయారు. ఒక రోజు చూస్తే వాళ్ళందరూ వచ్చి అడుగుతున్నారు, ఇంటి మీద పడితే వాళ్ళ తాతగారికి అర్థం కాలేదు, ఏంటంటే ఏమైందని అడిగితే మీ మనవడు అప్పు చేశాడు అన్నాడు. ఒకసారిగా ఆ కుటుంబ సభ్యులందరూ విభ్రాంతికి గురి అయిపోయారు. కొన్నిసార్లు మనం బిడ్డలను గద్దించకపోతే అడ్డు అదుపు లేని వాళ్ళుగా తయారవుతూ ఉంటారు. అలా తయారు చేసేది మనమే. గారాబం చేయొద్దు, లాడు చేయొద్దు, వాళ్ళని వాళ్ళ పద్ధతులు గమనించాలి. వాళ్ళు తిట్టుకుంటూ తిట్టుకున్నారండి. వాళ్ళు చాలామంది పిల్లలు మన తల్లిదండ్రులని ఓర్చుకోవట్లేదు, తల్లిదండ్రులు ఓర్చుకోవట్లా. ఎందుకు ఓర్చుకోలేకపోతున్నారంటే పిల్లలు గద్దిస్తున్నారని, పిల్లలు గద్దిస్తున్నారని ఓర్చుకోలేకపోతున్నారు. ప్రతి చిన్న విషయాన్ని కూడా అడుగుతూ ఉన్నారు. మరి కొంతమంది తల్లిదండ్రులు కూడా అయిన దానికి కాని దానికి కూడా పిల్లల్ని శాసించే తల్లిదండ్రులు కూడా ఉన్నారు. ఉదయకాల సమయంలో ఇలా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. వాక్యం ఒక చోట రాయబడింది, తల్లిదండ్రులారా మీ పిల్లల్ని నిష్ఠూరు పెట్టకూడదని కూడా రాయబడింది వాక్యం. వాక్యం ఎప్పుడు పిల్లలకే కాదు, భార్యలకే కాదు, భర్తలకే కాదు, తల్లిదండ్రులు కూడా ఉంది, పెద్దవారికి ఉంది, అందరికీ ఉందండి. చిన్నపిల్లరా మీ పిల్లలు నిష్ఠూరు పెట్టొద్దు, మీరు కాదు మీ కొరకు వారు సంపాదించడం కాదు, వారి కొరకు మీరు సంపాదించండి అని పౌలు గారి పత్రికలు చాలా స్పష్టంగా రాశారండి. ఇలాంటి వాక్యాల్ని ఏ కుటుంబం అయితే గమనించుకుంటుందో, పిల్లలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, ఎవరైతే గమనించుకుంటారో వారి జీవితాల్లో దేవుని యొక్క ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుందండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి మరి బెత్తమును గద్దింపును జ్ఞానం కలుగజేయను, అదుపులేని బాలుడు తన తల్లికి అవమానం తెచ్చును. అలాగే సామెతలు 29వ అధ్యాయం 17వ చూసినట్లయితే, నీ కుమారుని శిక్షించిన యెడల అతను నిన్ను సంతోషపరచును, నీ మనసుకు ఆనందం కలుగుచేయను. బిడ్డలను కష్టపెడతానికి శిక్షిస్తానంట, తప్పకుండా వాడిని సంతోషపెడతాడు. ఎందుకంటే వాడు క్రమంలో ఉంటాడు కాబట్టి, మా నాన్నకి ఇది చేస్తే ఇష్టం లేదు, మా అమ్మకి ఇది చేస్తే ఇష్టం లేదు, కాబట్టి మా అమ్మ నాన్న ఏది చేసి ఇష్టపడతారో వాళ్ళు ఆలోచన చేస్తారండి. స్తోత్రం స్తోత్రం కలుగుతారు. పిల్లలు కూడా ఒక్కోసారి సున్నితంగా గద్దించాలి. మరీ ముఖ్యంగా ఈ కాలం పిల్లల్లో చాలా సెన్సిటివ్ మైండ్ సెట్ అండి. సెన్సిటివ్ మైండ్ సెట్ వాళ్ళకి అర్థమయ్యే రీతిలో మనం వాళ్ళకి బోధించాలి. ఒక మాట సరిపోద్దండి, దెబ్బ కొట్టాల్సిన అవసరం లేదు. అది ఎప్పటి నుంచి అయి ఉండాలంటే చిన్ననాటి నుంచి అయి ఉండాలి. సడన్గా నువ్వు చిన్నప్పుడు ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు వచ్చిన దాకా నువ్వు అలాగే మౌనంగా ఉండి వాడు అలాగే వదిలేసేసి ఆడపిల్లలు మగపిల్లైనా అప్పుడు 15 సంవత్సరాల తర్వాత నువ్వు కంట్రోల్ చేద్దామంటే ఎలా కంట్రోల్ అవుతారు?
ఒకసారి ఆలోచించాలి కదా మనం కూడా. స్తోత్రం కలుగు, హల్లెలూయా. ఉదయకాల సమయంలో ప్రియులారా, మన ఇంట్లో పిల్లలను మనం జాగ్రత్త చూసుకోవాల్సిన బాధ్యత మనం. వాళ్ళు జ్ఞానంగా ఉండాలన్నా, లోబడాలన్నా, బాగుపడాలన్నా, దీవించబడాలన్నా, చెడిపోవాలన్నా, పాడైపోవాలన్నా లోకంలో కలిసి తిరగాల మన చేతుల మీద ఉంది, మనతోనే ఉంది. ఎందుకంటే మన పిల్లలు మన దగ్గర, మన తల్లిదండ్రులు, మనం మొట్టమొదటి గురువు తల్లిదండ్రులే కదా. చాలామంది అంటూ ఉంటారు, ఈ టీచర్ గారు ఏం చెప్పట్లేదు, మీ టీచర్ ఏదైనా అలా చెప్పింది, మీకు ఏదైనా అలా బోధించింది అని అంటూ ఉంటారు. ఏమండి, ఫస్ట్ మొట్టమొదటి గురువులు ఎవరు తెలుసా? తల్లిదండ్రులే. నీ తర్వాత నీ దగ్గర పెరిగిన తర్వాత కదా నువ్వు స్కూల్కి పంపించేది. కొంతమంది అంటారు, పాస్టర్ గారు వాక్యం చెప్తా ఉంటే, సంఘానికి వస్తూ ఉంటే, ఎరా మీ అయ్యగారు ఇదే చెప్పాడా అని అంటూ ఉంటారు. ఎంత బుద్ధి తక్కువ మాట ఇది. అయ్యగారు చెప్తాడండి, ఫస్ట్ చెప్పాల్సింది ఎవరు? తల్లిదండ్రులకు నువ్వు చెప్పాలి, అంతే కదా. నీ చేతిలో 24 గంటలు ఉండేది మీ చేతిలో, మీ ఇంట్లో. నువ్వు సేవకుడిని ఎలా అంటావు? ఒక సేవకుడిని ఎలా మాట్లాడగలుగుతావు నువ్వు? నీకు అంత అధికారం ఎక్కడి నుంచి వచ్చింది? అది పెంచింది ఎవరు? వాడు అంతా అయిన తర్వాత, పెద్ద అయిన తర్వాత, 20 సంవత్సరాలు వచ్చిన తర్వాత నువ్వు మందిరానికి పంపించి ఇప్పుడు ప్రార్థనకి వెళ్తాడు కదా, నువ్వు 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 నీ చెప్పినట్టు వినాలంటే ఎట్లా వింటాడు? ఫస్ట్ నువ్వు నేర్పిస్తే కదా. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, నీ కుమారుని శిక్షించిన యెడల అతన్ని సంతోషపరచును, నీ మనసుకు ఆనందం కలుగుచు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథం 19వ అధ్యాయం 18 వచనం చూసినట్లయితే, బుద్ధి వచ్చునని నీ కుమారుని శిక్షింపము, అయితే వాడు చావాలని కోరొద్దు. బుద్ధి వచ్చినని నీ కుమారుని శిక్షించు, అంతేగాని వాడు చావాలని కోరుకోవద్దు. బుద్ధి కోసమే శిక్ష దేనికి, గద్దింపు దేనికి? బుద్ధి కోసమే. ఆ బుద్ధి నువ్వు చెప్పాలి అని అంటే అసలు ముందు నీకు బుద్ధి ఉండాలి, నీకు జ్ఞానం ఉండాలి. నీకు నిన్ను చూసే కదా నేర్చుకునేది. పిల్లలు చూసి మిమ్మల్ని చూసే కదా, మనల్ని చూసి కదా పిల్లలు నేర్చుకునేది. మరి మనం సరిగ్గా లేకుండా వాళ్ళు చెప్తే వాళ్ళు నేర్చుకోరు. ఇది మాత్రం సత్యం. తల్లి కానీ తండ్రి కానీ సరిగ్గా లేకుండా పిల్లలకి ఏదో బోధించాలని చెబితే కనుక ఎట్టి పరిస్థితులు వాళ్ళు మన మాటలు అంగీకరించరు. ఎందుకంటే నీ మాదిరికరం అనేది వాళ్ళకి చూపించట్లేదు కాబట్టి. నీ మాదిరికరం చూపిస్తూ ఉండి నువ్వు గద్దిస్తే అప్పుడు వాళ్ళు లోబడతారు. ఈ మర్మం గ్రహించుకోవాలి. ప్రతి తల్లిదండ్రికి ఉదయకాల సమయంలో దేవుడు హెచ్చరిస్తున్నాడు, నువ్వు సరిగ్గా ఉండి, నువ్వు బుద్ధి కలిగి ఉండి, నువ్వు జ్ఞానం కలిగి ఉండి, నీ పిల్లలకి ఒక మాదిరికరమైన జీవితాన్ని నువ్వు చూపించి వారిని సరిచేయాలని ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా దేవుడు నీ తోడుగా ఉంటాడు. నీ పిల్లలు నీకు లోబడతారు. నువ్వు చేసేది చేసుకుంటాను, నువ్వు ఉండే విధానంలో వండుకుంటా, నీకు నా పిల్లలు బాగుండాలి అనుకుంటే ఎవరిని చూసి నేర్చుకుంటారు వాళ్ళు? ఎవరిని చూసి వాళ్ళు ఇదే చూపిస్తారు? అసలు మొట్టమొదటి పొద్దున్న లేస్తే చూసేది మిమ్మల్నే కదా, మీరు కదా వారికి మాదిరికరంగా ఉండవలసింది. హల్లెలూయా. మీరు మాదిరికరంగా లేకుండా నువ్వు పెద్ద అయిన తర్వాత వీడిని కొట్టాలనో తిట్టాలనో మాటలేదని నువ్వు దూషిస్తా, భయంకరమైన మాటలు అనుకున్న హృదయాన్ని గాయపరుస్తా, అలాగే మరి కొడతా, కొంతమంది కొడతా ఉంటారు, పిల్లలు కొడతా ఉంటారు, సావు దెబ్బలు కొడుతుంటారు. కొంతమంది భయంకరమైన మాటలు దూషిస్తూ పచ్చి బూతులు మాట్లాడతారు. చిన్నపిల్లలు, లేత పిల్లలని వాళ్ళు మనసు గాయం అవుతూ ఉంటుంది వాళ్ళకి. చాలా సెన్సిటివ్గా ఆడుకోవాల్సిన సమయంలో వాళ్ళని పనులకు పంపిస్తూ ఉంటారు. న్యాయమా ఇది?
సంపాదించి పెట్టాల్సింది నువ్వు కదా. వివాహం అయిందాక ఒక పిల్లడు, ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ ఇంట్లో మీ దేవుడు మీ పిల్లల్ని ఇస్తే ఆ పిల్లలు ఒక గొప్పవారు అయిందాక, బాధ్యత తీరిందాక నువ్వు చేసుకోవాల్సిన, సమకూర్చాల్సిన బాధ్యత నీది కదా. ఈరోజు ఎంత భయంకరంగా ఉన్నారో తెలుసా? బాల కార్మికులు ఎక్కడ చూసినా బాల కార్మికులు, షాపుల్లో, పనుల్లో, పొలం పనుల్లో, వ్యవసాయం పనుల్లో, అనేక చోట్ల బాలకార్మికులు, చిన్న చిన్న వయసులో టీ షాపుల్లో. ఏంటా కర్మ? తల్లిదండ్రుల లోపం కదా. అసలు నేను చెప్తున్నాను, ఈరోజు పరిశుద్ధాత్మ నాకు ప్రేరేపిస్తున్నాడు. ప్రతి తల్లిదండ్రులు కూడా ఒక హెచ్చరిక ఇది. మీ పిల్లల్ని మీరే మీ చేతులారా పాడు చేస్తున్నారండి. మీ పిల్లల్ని మీరే చేతులారా పాడు చేస్తున్నారు. ఈరోజు చాలా కుటుంబాల్లో, చాలా గ్రామీణ ప్రాంతాలు మరి ముఖ్యంగా మీ ఇష్టానుసారంగా తాగి తందనాలు ఆడుతూ ఉంటే పిల్లలు కష్టపడుతున్నారు. వాళ్ళ కష్టార్జితం మీకు కావాల్సి వస్తూ ఉంది. వాడికి వయసు వచ్చిన తర్వాత వాడు లేత వయసు, వాడు సంతోషంగా ఉండాలి, వాడు ఆడుకోవాలి, వాడు చదువుకోవాలి, వాడికి భవిష్యత్తు ఉందంటే ఆలోచన లేకుండా, జ్ఞానం లేకుండా కొంచెం 10 సంవత్సరాల వయసు దాటితే వాడు ఏ రకంగా పనికొస్తాడు, వారి దగ్గర నుంచి ఏ రూపాయి వస్తుందనే ఆలోచన, దురాలోచన తప్ప వాడి భవిష్యత్తు కొరకు ఆలోచన దాఖలాలు మీ జీవితాలు కనపడట్లేదు. ఈరోజు నిజంగా వాక్యం వింటున్న ప్రియ సహోదరు సహోదరి, ఈ మాటలు కనుక నీకు తగిలితే నువ్వు ఖచ్చితంగా నీ జీవితాన్ని సరి చేసుకోవాలి. దేవుడే మాట్లాడుతున్నాడు, దేవుడే నిన్ను నీతో స్వయంగా మాట్లాడుతున్నాడు. పిల్లల విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, బహు జాగ్రత్తగా ఉండాలి. మనం చేసి వాళ్ళని చేయమంటే చేస్తారు, అంతేకాని వాళ్ళ దగ్గర నుంచి ఏదో మార్పు కోరుకోవాలని చెప్పేసి అని ఎవరు పడితే వాళ్ళు. కొంతమంది పిల్లల్ని డీగ్రేడ్ చేస్తూ ఉంటారండి. పిల్లల దగ్గర చులకన, వేరే వారి దగ్గర చులకనగా మాట్లాడుతూ ఉంటారు. వారి ఇమేజ్ని దెబ్బతీస్తూ ఉంటారు, వారి ఆత్మవిశ్వాసం దెబ్బ కొడుతూ ఉంటారు. ఇది సరైన పద్ధతి అంటారా? మీ పిల్లల్ని ఎప్పుడు కూడా మీరు వేరే వారి దగ్గర చులకనగా మాట్లాడొద్దు. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. ప్రపంచంలో మరి పనికి మాలిన వారు వారి తల్లులు వారి తండ్రుల ప్రోత్సాహంతో కాలక్రమంలో గొప్ప వ్యక్తులుగా ఉన్నటువంటి వారు బొచ్చెడు మంది ఉన్నారండి. అటువంటి వారిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఎంతైనా తల్లిదండ్రులు ఆలోచించాల్సిన ప్రభుపేట మనం చేస్తారు. స్తోత్రం కలుగును కాక. వాక్యం సెలవు చావాలని కోరద్దు. కొంతమంది అంటా ఉంటారు, నోటితో చెప్పిస్తారు, నువ్వు చావాలరా, నువ్వు చావాలరా, నువ్వు చావాలరా, నువ్వు ఉండవురా అసలు, నువ్వు బతకురా, నువ్వు బతకూడదురా, నువ్వు ఎందుకు బతుకుతున్నావురా అని అంటే, ఇప్పుడు దేవుడు నీతో మాట్లాడుతున్నా, అసలు నువ్వెందుకు బతుకుతున్నావు? నీ పిల్లల్ని సరైన క్రమంలో పెంచలేనటువంటి వ్యక్తివి నువ్వెందుకు బతుకుతున్నావు అసలు? వాక్యం నీతో సూటిగా మాట్లాడుతున్న స్తోత్రం. మరొక మాట చూసుకుంటే పిల్లరా, సామెతల గ్రంథం 13:24 వచ్చంలో, బెత్తం వాడిన వాడు తన కుమారునికి విరోధి, కుమారుని ప్రేమించువాడు వాడిని శిక్షించును. నిజంగా నీ పిల్లల మీద నీకు మంచి ఆలోచన, మంచి ప్రేమ ఉంటే కాస్త గద్దించి, కాస్త శిక్షించి చిన్నటువంటి క్రమంలో పెడితే నీకు చాలా మంచిది. ప్రతి తల్లిదండ్రుల కొరకు ఈరోజు దేవుడు మాట్లాడాడు. ఈ విషయాన్ని మీరు గుర్తెరిగి మీ జీవితాలు సరి చేసుకుంటే, మీ ఆలోచన సరి చేసుకుంటే మీ ఇంట్లో మీ పిల్లలు అద్భుతంగా రాణిస్తారు, అద్భుతంగా ప్రయోజకులు అవుతారు. దేవుని చేత దీవించబడిన పిల్లలుగా మీ పిల్లలే ఉంటారు. దేవుడి మాటలు దీవించును కాక.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల ప్రేమ తన కృపగల దేవుని స్తోత్రాలు. ఉదయకాల సమయంలో నీ వాక్యం సెలవిస్తుంది. ఆయన నీ బాలును శిక్షించడం మానుకొనకము, బెత్తంతో కొట్టిన వాడు చావకుండా అనే మాటని మేము ధ్యానం చేసుకున్నాం ప్రభువా. నిజంగా ఇది చాలా తల్లిదండ్రులకు ప్రభు ప్రయోజనకరమైన మాట. ఈ మాట ఎవరైతే వింటారో ప్రభువా వారిని జ్ఞాపకం చేసుకుని ఆ తల్లిదండ్రులు మీరు దీవించండి, ఆ తల్లిదండ్రులు మీరు ఆశీర్వదించండి, కృపతో నింపండి ప్రభువా. నీ సన్నిధి కాంతి ముఖాంతి కుటుంబాలపై ఉంచండి. ఏ కుటుంబాల్లో కీడు ఉండకూడదు ప్రభువా. చావాలని ఎవరు ఏ తల్లిదండ్రులు పిల్లలను కోరుకోరు ప్రభు. అలాంటి మనసున్న వారిని మీకు అప్పగిస్తున్న తండ్రి వారిని క్షమించండి. అలాగే పిల్లలు కూడా ప్రభు తల్లిదండ్రుల మాటకు లోబడి వారు శిక్షిస్తున్నప్పుడు, గద్దిస్తున్నప్పుడు మా అమ్మ నాన్న ఎందుకు మమ్మల్ని ఈ మాటలు అంటున్నారు, ఎందుకు ఇలా గద్దిస్తున్నారు అనే విషయాన్ని అవగాహన చేసుకొని జ్ఞానం తెచ్చుకొని ప్రభు వారికి లోబట్టుకు సహాయం తెచ్చి మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా, పిల్లలకి తల్లిదండ్రులకి సమాధానం లేనటువంటి ప్రతి కుటుంబం కొరకు ఉదయకాల సమయంలో ప్రార్థన చేస్తారు. ఆ కుటుంబాలు మీరే దేవుడిగా ఉండి ఆ కుటుంబాలకు సమాధానం కలుగజేసి మహిమ తెచ్చుకోమని వందనాలు చెల్లిస్తూ ఆ కుటుంబాన్ని కాపుదల దయచేయమని యేసుక్రీస్తు నామం పేట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.